నేను ఈ ప్రకృతివ్యవసాయం చేయడంలో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను మరియు నా కుటుంబానికి అలాగే నా ఊర్లో ఉన్న రైతులందరికీ మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని అందించడమే నా ముఖ్య ఉద్దేశం. అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్యాడ శ్రీను. నేను విజయనగరం జిల్లా వేపాడ మండలం కుమ్మపల్లి విలేజ్లో 1 ఇయర్ నుంచి ఫార్మా సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. నేను మా విలేజ్లో ఎకరున్నర ఏ గ్రేడ్ మోడల్ సపోటా మరియు మామిడి ఉన్నాయి. అందులో అంతర పంటలుగా వేరుశనగ మరియు బరబాటి, వంగ, టమాటా, మిర్చి వేసుకోవడం జరిగింది. అలాగే చుట్టూ బార్డర్ క్రాపు తెల్లజొన్న, కంది వేసుకోవడం జరిగింది. అలాగే అరటి, బొప్పాయి, మామిడి చెట్ల కింద పైనాపిల్ వేసుకోవడం జరిగింది. తోటకూర, గోంగూర అవన్నీ వేసుకోవడం జరిగింది. ఈ ప్రధాన పంట నుంచి వచ్చే ఆదాయానికి కాకుండా మన దుక్కుల ఖర్చులు నిమిత్తం, కషాయాల నిమిత్తం అన్నిటికీ ఆకు అదే లీఫీ వెజిటేబుల్స్ ద్వారా తీయడం కోసం అంతర పంటలు వేసుకోవడం జరిగింది. అలాగే నేల ఆరోగ్యం కోసం, అలాగే నేలలో సూక్ష్మజీవులు వృద్ధి చెందడం కోసం పలు రకాల పంటలు, అంతర పంటలు మరియు ఫ్రూట్స్, గ్రౌండ్ నట్స్ అన్నీ వేసుకోవడం జరిగింది. ఇలా వేసుకోవడం వల్ల ఒక పంట నుంచి నష్టం వచ్చినా మరొక పంట నుంచి ఆదాయం తీయగలం అనే ఆలోచనతో చేయడం జరిగింది. నేలలో సూక్ష్మజీవులు, అనేక సూక్ష్మజీవులు కూడా వృద్ధి చెందుతాయి. వేరు వ్యవస్థ కూడా బాగా ఉంటుంది. నేల ఆరోగ్యం మరియు మనకి మంచి పోషకాలు ఉండే ఆహారం కూడా లభిస్తుందని చేస్తున్నాం. నా యొక్క ఏ గ్రేడ్లో మిత్ర పురుగులైనటువంటి సీతాకోక చిలుక వాలడం గమనించాను. ఇవి శత్రు పురుగుల నుండి వచ్చేటువంటి ఉధృతిని, దాడిని తగ్గించడానికి ఉపయోగపడతాయి. ప్రకృతివ్యవసాయంలో భాగంగా ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంట అయిన వేరుశెనగ పంటను తీయడం జరిగింది. తీసేటప్పుడు వేరుశెనగకి మట్టి బాగా పట్టుకొని వేరు వ్యవస్థ గుబురుగా ఎదగడం గమనించాను. అలాగే నేల గుల్లబారడం, కాయలు కూడా గట్టిగా ఎక్కువ రావడం గమనించాను. ఎందుకంటే ఘనజీవామృతం మరియు ద్రవజీవామృతం స్ప్రేయింగ్ మరియు పారించడం జరిగింది. దీనివల్ల నేలలో సారవంతం పెరిగి కాయలు మంచి గట్టిగా ఊరడం, అలాగే ఎక్కువ కాయలు దిగుబడి రావడం కూడా జరిగింది. అలాగే ఈ ఏ గ్రేడ్ మోడల్లో వేరుశనగ పంట తీయగానే బరబటి పంట వేసుకోవడం జరిగింది. ఆ వేరుశనగ పంట నుంచి రాలే ఆకులను నేలకు సారవంతం మరియు నత్రజని పోషకాలు అందించడం వల్ల నెక్స్ట్ వచ్చే క్రాప్ మంచి దిగుబడి వస్తుందని, వెంటనే వేసుకుంటే నేల గుల్లగా ఉంటుంది. ఈ ద్రవజీవామృతం పాటించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొక్కలు ఆరోగ్యం ఉండడానికి, అలాగే నేలలో తేమ శాతం పెంచడానికి, అలాగే పండ్లు, కాయలు మరియు పువ్వులు వృద్ధి చెందడానికి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతర పంటలో భాగంగా వంగ, టమాటా, మిర్చి మొక్కలకు ఘనజీవామృతం వేసుకోవడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఘనజీవామృతం వేసుకోవడం వల్ల కాయలు మరియు మొక్క ఆరోగ్యం ఎక్కువ క్రాప్ రావడం కోసం, కాయలు మంచి పెద్ద సైజుగా దిగుబడి ఎక్కువ రావడం కోసం అనేది ఘనజీవామృతం ఉపయోగించడం జరిగింది. నా యొక్క ఏ గ్రేడ్ మోడల్లో అంతర పంటల్లో భాగంగా వంగ, టమాటా, మిర్చి మరియు బరబాటి హార్వెస్టింగ్ చేశాను. అవి నేను మార్కెట్ తీసుకెళ్ళి అమ్మే శ్రమ లేకుండా రైతులు ఇంటి వద్దకు వచ్చి కొనుక్కొని వెళ్ళడం జరుగుతుంది. ప్రధాన పంటలైన సపోటా మరియు మామిడి పంటల నుంచి నాకు సంవత్సరానికి వచ్చేసే ఆదాయం 40,000 నుంచి 50,000 వరకు వస్తుంది. అలాగే వీటికి ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఘన మరియు మేనామృతం మాత్రమే స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ప్రధాన పంటలో అంతర పంటల భాగంగా ఆకుకూరలు వేసుకోవడం జరిగింది. ఇవి నెలకి హార్వెస్టింగ్ స్టేజ్కి రావడం జరుగుతుంది. ఇవి నెలకు వచ్చేసి 4,000 నుంచి 5,000 వరకు ఆదాయం వస్తుంది. ఒక పక్క నుంచి వేస్తుంటే ఒక పక్క రిలే సేవింగ్ చేయడం జరుగుతుంది. అలాగే నిత్యం 365 రోజులు ఆకుకూరల నుంచి ఆదాయం తీయడం నెలకి 4,000 నుంచి 5,000 వరకు ఆదాయం తీయగలుగుతున్నాం. కూరగాయలు కూడా వేసుకోవడం జరిగింది. వంగ, టమాటా, మిర్చి మరియు బెండ, బీర, ఆనప, కాకర వేసుకోవడం జరిగింది. ఈ పంటల వల్ల నెలకు 20,000 ఆదాయం వచ్చింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము 2 ఆవులను పెంచుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాటి నుంచి వచ్చే మూత్రం మరియు పేడ ఎరువులుగా ఘనజీవామృతం, ద్రవజీవామృతంగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇవి పంటలకు ఎరువులుగా ఎంతగానో ఉపయోగపడుతున్నాయి.